Hi friends, welcome to me Telugu entertainers. Wish you happy Bhogi and Sankranti to all. Sankranti అంటేనే చాలా పెద్ద పండుగ. ఈరోజు భోగి సందర్భంగా పొద్దున్నే భోగి మంటలు వేసామండి. సాయంత్రం పిల్లలకు భోగి పళ్ళు పోసాము. మేము ఏ విధంగా భోగి పళ్ళు పోసాము అని వీడియోలో పూర్తిగా అప్లోడ్ చేశాము. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. భోగి పళ్ళు పోయాలంటే ముందుగా 5 రకాల వస్తువులు, పూలు, చెరుకు ముక్కలు, డబ్బులు అంటే చిల్లరండి, కాయిన్స్ 21 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ, రేగిపళ్ళు, అక్షింతలు కలిపి ఉంచుకోవాలండి. ముందుగా తల్లి భోగిపళ్ళు పోయాలి. అందుకని నేను పిల్లలకి బొట్టు పెట్టి హారతిచ్చి కలిపి పెట్టుకున్న భోగిపళ్ళని పోయడానికి చేతిలోకి తీసుకుంటున్నాను. ముందుగా చరిష్మాకి పెద్దది, చరిష్మా పెద్దది కాబట్టి అటు ఇటు చరిష్మాకి తల చుట్టూ అటు 3 సార్లు ఇటు 3 సార్లు తిప్పి భోగిపళ్ళు దిష్టి తీసి భోగిపళ్ళు పోసానండి. చూడండి, నేను అటు ఇటు తిప్పుతుంటే కళ్ళు అటు ఇటు తిప్పుతుంది అండ్ తల మీద నుంచి పడుతుంటే ఆ ఎక్స్ప్రెషన్స్ చూడండి అసలు. ఇంకా బాబుకు కూడా పోయడానికి వచ్చానండి. బాబుకు కూడా అలాగే దోసట్లో తీసుకొని అటు 3 సార్లు ఇటు 3 సార్లు తిప్పి దిష్టి తీసి తల మీద నుంచి భోగిపళ్ళు వదిలానండి. భోగిపళ్ళు పోయడానికి తల్లిదండ్రులతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు, బంధుమిత్రులు అందరినీ పిలుచుకోవచ్చు. సో నేను ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరినీ పిలిచేసి వచ్చానండి. తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా భోగిపళ్ళు పోస్తున్నారండి. తను కూడా అలాగే సేమ్ ప్రొసీజర్. నేనే వీడియో తీస్తున్నాను, సో అటు ఇటు తిప్పేస్తున్నాను ఫోన్ని. అస్సలు అల్లరండి ఫుల్. చూడండి అసలు కళ్ళు ఎలా మూసేస్తాడు సర్వన్. వాళ్ళ నాన్నగారు భోగిపళ్ళు పోసేటప్పటికి ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చారండి, పిలిచిన వాళ్ళు. వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చింది అమ్మాయి. బాబు అయితే వాళ్ళ అమ్మకిను వాళ్ళ అక్కకి బొట్టు పెడుతుంటే నా వంకే చూస్తున్నాడు, నాకు బొట్టు పెట్టట్లేదు ఏంటంటే సరే అని బొట్టు పెట్టాను. వాళ్ళిద్దరికీ గంధం పోస్తుంటే నాకు పుయ్యట్లేదు ఏంటని అని వాళ్ళ అక్క వైపు చూసి బాగా నవ్వుతున్నాడు. ఇంకా తనకి కాళ్ళకి పసుపు పూసి తీసుకొద్దాం అనుకునేటప్పుడు తనేమో వద్దు వద్దు అనేస్తుంది. సో ఇంకా కాళ్ళకి పసుపు పూసానండి. వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టి కాళ్ళకి పసుపు పూసి గంధం రాసి తాంబూలం ఇచ్చి పంపించానండి, పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు. చరిష్మా సర్వన్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరి కోసం బాగా వెయిట్ చేస్తూ ఉన్నారండి, ఎప్పుడెప్పుడు వస్తారా వాళ్ళ దగ్గరికి అని చెప్పి. చూడండి ఎలా చూస్తున్నారు అసలు. సర్వన్ అయితే అసలు నాకేం తెలియదు అన్నట్టు చూస్తున్నాడు. కాళ్ళకి పసుపు రాయడం అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చారండి లోపలికి.
లోపలికి వచ్చి భోగి పళ్ళు పోసారు. ముందు బాబుకి పోసారు దిష్టి తీసి. చరిష్మా ఏమో వాళ్ళ ఫ్రెండ్కి సైగ చేస్తుంది, ఇలా ఇలా నా పక్కకి రా, నా పక్కకి రా అని చెప్పి. వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ అండి, చాలా మంచి ఫ్రెండ్స్. అస్సలు తల మీద నుంచి అలా పడుతుంటే ఎక్స్ప్రెషన్స్ చూడాలి, అస్సలు డ్రెస్లో పడ్డాయంట. తనతో పాటు వాళ్ళ అత్తయ్య గారు కూడా వచ్చారండి. తను కూడా వచ్చి పిల్లలిద్దరికీ భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తున్నారు. ఈలోపు వాళ్ళిద్దరూ చేతులు హాయ్ చెప్తున్నారు మీకు. పిల్లలిద్దరూ కూడా చాలా చక్కగా కూర్చున్నారండి. కొంచెం అల్లరి చేయకుండా చాలాసేపు కూర్చున్నారనే చెప్పుకోవాలి. చాలా బాగా ఆశీర్వదించారండి. ఎప్పుడు ఇలాగే ఉండాలి సంతోషంగా అని చెప్పి బాగా చాలాసేపు పిల్లలకి మంచి మాటలు చెప్తూ ఉన్నారు. ఇంకా తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి పిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నారండి. ముందుగా చరిష్మా పెద్దది కాబట్టి అందరూ తనకి భోగి పళ్ళు పోస్తున్నారు. అంటే ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క రకంగా భోగి పళ్ళు పోస్తారు కదండి. ఇప్పుడు మనం చూసిన నలుగురు ఐదుగురిలోనే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా భోగి పళ్ళు పోసారు. నేను ఒక రకంగా పోసాను, వచ్చిన ఫ్రెండ్స్ ఒక రకంగా పోసారు. ఇంకా ఇంకొక ఆమె కూడా వచ్చారు, తను కూడా భోగిపళ్ళు పోయడానికి. పాపం చాలా లేట్ అయిపోయిందండి ఈరోజు. మేము షాపింగ్కి వెళ్ళి వచ్చేటప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. కానీ పిలిచిన వెంటనే కాదు అనకుండా నా కోసం వచ్చారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. సర్వానికి కూడా భోగిపళ్ళు పోసి బొట్టు పెట్టి భోగిపళ్ళు పోసేసారండి. అండ్ చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. కాకపోతే ఎవ్రీ ఇయర్ అత్తయ్య వాళ్ళు చుట్టాలు అందరూ ఉండేవాళ్ళు. మేము ఈసారి వెళ్ళడానికి కుదరక వెళ్ళలేదండి.